వేదిక మీద ఉండే ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ గారికి, అలాగే కలెక్టర్ గారికి, జెడ్పీ చైర్మన్ గారికి, ఎస్పీ గారికి, అలాగే కూడా చైర్మన్ గారికి, అలాగే ప్రిన్సిపాల్ గారికి, అలాగే ఆఫీసర్స్కి, అలాగే ఇక్కడికి వచ్చిన కంపెనీస్కి, ఇక్కడికి వచ్చిన యువతకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఇవాళ ఈ జాబ్ మేళా మేము నా ఆధ్వర్యంలో ఇది రెండోసారి జాబ్ మేళా పెట్టడం. ఫస్ట్ జాబ్ మేళా ఒక 7-8 నెలలు వెనకాల పెట్టినాం. కొత్త కొత్తగా గెలిచినప్పుడు జాబ్ మేళా, జాబ్స్ ఇవ్వాలి, యువతకి ఉద్యోగాలు ఇవ్వాలనేది మా టీడీపీ పార్టీ అయినా కానీ మా ఇండియా కూటమి అయినా కానీ అదొక కమిట్మెంట్ కింద మనము ఎలక్షన్లో వెళ్ళాం. సో యువతకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటామని చెప్పాం. యువతకి ఉద్యోగాలు ఇచ్చే దాంట్లో మేము ముందుగా ఉంటామని చెప్పి ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో అంతా కూడా బాగా ప్రచారం చేశాం. ఇవాళ పోయినసారి జాబ్ మేళా పెడితే అప్లికేషన్లు ఇస్తే జాబ్ అపాయింట్మెంట్ లెటర్లు ఇస్తే 642 మందికి జాబ్ జాయినింగ్ కోసం అపాయింట్మెంట్ లెటర్ ఇస్తే కంపెనీలోకి వెళ్ళి జాయిన్ అయిందేమో 9 మంది.
9 మంది వెళ్ళి జాయిన్ అయ్యారు. కొంతమందికి 30,000 రూపీస్ ఉంటుంది, కొంతమందికి 15,000 రూపీస్ ఉంటుంది, కొంతమందికి 18,000 రూపీస్. ఆ రకంగా కాస్ట్ మీద శాలరీలు. మళ్ళీ మేము రీచెక్ చేసుకున్నాం, అసలు ఎందుకు అపాయింట్మెంట్లు ఇచ్చినా కూడా పోలేదు అనేది మాకు అర్థం కాలేదు. మళ్ళీ నేను ఒకసారి అంతా కూడా రీచెక్ చేశాను. యువత నిలబడి పనిచేయడానికి ఇంట్రెస్టెడ్ లేరు అని తెలిసింది. లేకుంటే ఎక్కడో పోయి పనిచేసేదానికి ఇంట్రెస్టెడ్ లేరు, లేకపోతే ఒక ఏసీ రూమ్ లో కూర్చొని పనిచేయాలి, కష్టపడకుండా పనిచేయాలనే ఆలోచనలో యువత వెళ్ళట్లేదు అనేది మాకు క్లారిటీ వచ్చింది. ఇప్పుడు వరకు 40 జాబ్ మేళాలు పెట్టినట్లున్నాం. జాబ్ మేళాలో ఇప్పటి వరకు జాయిన్ అయిన వాళ్ళ సంఖ్య 2400. మన అప్లికేషన్, మనం అపాయింట్మెంట్లు ఎక్కువ ఇచ్చినా కూడా జాయినింగ్ చాలా తక్కువ ఉంటుంది. మీకు ఒక నా స్టోరీ చెప్పాలని నేను డిసైడ్ చేసుకున్నా. పొద్దున్న వస్తుంటే ఏం మాట్లాడాలి అని అనుకుంటున్నా. యువతకు అందరికీ కూడా నేను మీ అందరికీ ఒక ఐడియా చెప్తాను. ఎందుకంటే నేను సివిల్ ఇంజనీరింగ్ చదువుకున్నా. సివిల్ ఇంజనీరింగ్ చదువుకున్నాక ఏం చేద్దామని అనుకుంది, మా ఫాదర్తో కూర్చొని మాట్లాడితే మా ఫాదర్ ఏమన్నారంటే కంపెనీలోకి వచ్చేయమన్నారు. అప్పటికి మా కంపెనీ చిన్న కంపెనీ, ఆల్మోస్ట్ ఒక చిన్న ఒక 10 కోట్లు 7-8 కోట్లు పనిచేసే కంపెనీ. అప్పటికే మా ఫాదర్కి ఒక 10 కోట్ల అప్పులు ఉన్నాయి. జరిగే పనులకి కట్టే అప్పులకి మ్యాచ్ అప్ అవ్వట్లేదు. సరే కంపెనీలోకి వెళ్తేమో ఈ బర్డన్ వస్తుంది, ఏం చేయాలి అని అనుకుంటుంటే ఎక్కడో ఆపర్చునిటీ మా కాలేజీలోనే లాస్ట్ ఫైనల్ ఇయర్లో నాకు జాబ్ ఇంటర్వ్యూలో అకౌంటెంట్ జాబ్ వచ్చింది. పెద్ద నేను సివిల్ ఇంజనీర్ అయినా కూడా, సివిల్ ఇంజనీర్ చదువుకోవాలన్నా కూడా అకౌంటెంట్ జాబ్ వచ్చింది. 12,000 రూపాయల జాబ్. ఆ జాబ్ ఫస్ట్ 12,000 రూపాయల జాబ్కి వెళ్ళి కంపెనీకి ఎంత అప్పులు ఎక్కువ ఉన్నాయి, ఈ అప్పులు అనేసి నా మీద పడితే ఎట్లా సాల్వ్ అవుతాయేమో తెలియదు అని చెప్పి అకౌంట్ జాబ్కి వెళ్ళాను. ఆల్మోస్ట్ అకౌంటెంట్ జాబ్ నేను 1.5 ఇయర్ పనిచేశాను. ఆ కంపెనీ కార్వి అనే కంపెనీలో పనిచేశాను. ఒక 1.5 ఇయర్ కంపెనీలో పనిచేశాను. ఆ పనిలో నాకు ఈ ఫైనాన్సెస్ ఇవన్నీ కూడా చాలా వరకు క్లారిటీ వచ్చింది. ఆ 1.5 ఇయర్ లో చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఆ లర్నింగ్ ఎక్స్పీరియన్స్ ఏది ఉందో అదే లర్నింగ్ ఎక్స్పీరియన్స్ నాకు ఇంకా సివిల్లో ఎట్లా మనం బుక్స్ లో చదువుకున్నట్లు రియల్ వరల్డ్ లో ఉండదు.
మన జాబ్ పోతూ ఉండదు, లేకపోతే మనం చేసే పని మన బుక్స్ తరంగా ఉండదు. సో నాకు కన్స్ట్రక్షన్ ఎన్ని ఐడియా లేదు, బట్ అకౌంట్స్ లలో అక్కడ నేర్చుకున్న 1.5 ఇయర్ నేను నేర్చుకున్న అకౌంట్స్ చాలా ఉపయోగపడింది. అక్కడి నుంచి మా కంపెనీలోకి ఇంకా చాలా ఇబ్బంది ఉందంటే కంపెనీలోకి మా ఫాదర్ 10th standard చదువుకొని అంతవరకు బిజినెస్ చేయడమే చాలా గ్రేట్. అలాంటిది చదువుకున్న వాళ్ళు ఉంటే ఇంకా బాగుంటుందని ఆయన ఒపీనియన్. ఎంతో కష్టపడి మమ్మల్ని సివిల్ ఇంజనీర్ వరకు చదివించారు. సో ఆలోచించి ఆ స్కిల్ నేర్చుకొని కంపెనీలోకి వెళ్ళాను. కంపెనీలోకి వెళ్ళి అన్నీ కూడా కంపెనీలో అప్పటి వరకు బుక్ లో రాసుకుంటున్నారు, లెక్కలన్నీ బుక్ లో రాసుకుంది, రోజు దాన్ని సైన్ పెట్టుకొని ఇంత వర్కౌట్ అయింది, ఇంత ఇంత అమౌంట్ వచ్చింది అని రాసుకుంటున్నారు. అవన్నీ కూడా కంప్యూటరైజ్ చేసి అకౌంటెంట్ అనే వాళ్ళని పెట్టి అట్లా ఒక్కొక్క ఒక్కొక్క స్టెప్ చేసుకుంటా చేసుకుంటా కంపెనీని బిల్డప్ చేసుకుంటా వచ్చాం. ఒక అకౌంట్స్ లోనే చాలా స్ట్రిక్ట్ గా మేనేజ్ చేసుకుంటా, ఎక్కడ డబ్బులు లీకేజ్ లేకుండా ఉండాలి, ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నాం? ఆ అకౌంటెంట్ దగ్గర, ఆ అకౌంట్స్ జాబ్ లో నేర్చుకున్నాం. సో ఎప్పుడు కూడా ఇప్పుడు అదే కంపెనీ ఇవాళ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ గా తయారైంది. ఇవాళ అదే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ లో 5 కంపెనీలు గ్రూప్ ఆఫ్ కంపెనీలు ఉన్నాయి. అదే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ లో ఇవాళ 5 కంపెనీలు, ఇవాళ 5 కంపెనీలు కలిపి 4000 కోట్లు టర్న్ ఓవర్ చేస్తున్నాం ఇవాళ. సో ఆ రోజు నేనేమన్నా ఆ ఫస్ట్ వచ్చిన జాబ్ కూడా నేను తీసుకోకపోయి డైరెక్ట్ కంపెనీకి పోయినా అంతా డెవలప్ చేయకపోవచ్చేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అకౌంట్స్ ఇవన్నీ కూడా ఎవరు నేర్పారు. సో అక్కడ నేర్చుకున్నాం. మీకు అందరికీ నేను చెప్పాల్సింది ఏంటంటే ఆపర్చునిటీ అనేది ఒక్కసారి వస్తుంది. నాకు అప్పుడు ఆపర్చునిటీ వచ్చింది, కంపెనీలో పోవడానికి ఆపర్చునిటీ వచ్చింది. ఆ కంపెనీలోకి పోయినప్పుడు ఆ కంపెనీని పెద్ద చేయడానికి ఆపర్చునిటీ వచ్చింది. ఆ కంపెనీని పెద్దది చేసుకున్నాక మళ్ళీ పాలిటిక్స్ లో ఆపర్చునిటీ వచ్చింది. ఒకసారి ఎప్పుడో ఎలక్షన్ కంటే 8 నెలలు ముందు, 8వ 1 ఇయర్ బ్యాక్ ఒకసారి ఎప్పుడో నేను లోకేష్ గారిని కలవడం జరిగింది. కలిస్తే పాలిటిక్స్ లో ఇంట్రెస్టెడ్ ఉందంటే నేను అంత ఇంట్రెస్టెడ్ లేదండి, నేను బిజినెస్ లో ఉన్నాను అన్నాను. అదైపోయినాక చంద్రబాబు నాయుడు గారిని జైలు వేయడము ఇవన్నీ కూడా నాకు కొంచెం బాధ పెట్టి మళ్ళీ లోకేష్ గారు అడిగితే ఇమ్మీడియట్ గా పాలిటిక్స్ లోకి రావడం జరిగింది. ఆ రోజు కూడా ఆపర్చునిటీ. ఇవాళ వచ్చాం, ఎలక్షన్ నిలబడ్డాం, ఇవాళ గెలిచాం. మన ఏలూరు పార్లమెంట్ కి మంచి పని చేయడానికి ఒక ఆపర్చునిటీ దొరికింది. ఆ రోజు వచ్చిన అవకాశాన్ని మనం ఉపయోగించుకోగలుగుతాం. అందుకని మీకు ఇది మేము రాజకీయ నాయకులైనా కానివ్వండి, కలెక్టర్ అయినా కానివ్వండి, అలాగే అధికారులైనా కానివ్వండి, ప్రతి ఒక్కరు మీకు ఆపర్చునిటీ వరకు ఇవ్వగలుగుతాం. మేము ఓన్లీ ఆపర్చునిటీ వరకు మీకు ఇవ్వగలుగుతాం, బట్ మిమ్మల్ని జాబ్ లోకి జాయిన్ అవ్వమని చెప్పి మేము మీకు అక్కడ వరకు తీసుకొని వెళ్ళగలుగుతాం ఇవాళ జాబ్ మేళా పెట్టినట్లు. బట్ దానికి సరి అయిన ఆపర్చునిటీ తీసుకొని మీరు ముందుకు వెళ్ళాలి తప్పితే దానికి ప్రతిరోజు మనము ఇవి కంటిన్యూ. ఇప్పుడు ఏమవుతుందంటే అండి, ఇవాళ జాబ్ మేళా పెట్టాము, ఇవాళ జాబ్ మేళాలో 20,000 రూపాయలు మీకు టార్గెట్ పెట్టుకొని ఇవాళ జాబ్ మేళాకు వచ్చిన్నారు. ఇవాళ 15,000 రూపాయలకే మీకు ఆపర్చునిటీ వచ్చింది. మీరు ఆ జాబ్ తీసుకొని దాని ఎక్స్పీరియన్స్ తీసుకొని ముందుకు వెళ్ళండి. అక్కడక్కడే ఇది మళ్ళీ ఆపర్చునిటీ మిస్యూజ్ చేసేసుకుంటే మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఆపర్చునిటీ తెలియదు. ఒక్కసారి ఆపర్చునిటీ డోర్ కొడుతుంది, ఎవ్రీ టైం డోర్ కొట్టదు. ఆ డోర్ కొట్టినప్పుడే మీరు ఆపర్చునిటీ తీసుకొని ముందుకు వెళ్ళండి. ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకుంటారు. మేము ఇక్కడ వరకే తీసుకొని రాగలుగుతాం. మిమ్మల్ని జాబ్లకి మీరు జాబ్ లో సెలక్షన్ అయ్యి మీరు జాబ్ లోకి వెళ్ళాల్సిందనే మా ఇంటెన్షన్ తో మేము ఈ అన్ని ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాం. మీరు ఈ అవకాశాన్ని సరిదిద్దుకోవాలి, అందరూ ఉపయోగించుకోవాలని కూడా మీ అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఇవాళ ఏలూరు పార్లమెంట్ లోనే జాబులు చేయాలని అందరికీ ఇంట్రెస్టెడ్ ఉంటుంది. బట్ మన కంఫర్ట్ లెవెల్ నుంచి వేరే పక్కకి వెళ్ళి పనిచేయాలి. ఎప్పుడు మన కంఫర్ట్ లెవెల్లో ఉండకూడదు. మన కంఫర్ట్ లెవెల్లో ఉన్నాం అనుకోండి పని చేయలేము. ఇవాళ నేను హైదరాబాద్ లో కర్ణాటకలో చదువుకున్నా, మళ్ళీ హైదరాబాద్ లో చదువుకున్నా, ఎక్కడెక్కడ పనులు చేస్తున్నాను, ఎక్కడెక్కడ తిరుగుతున్నాను. ఇవాళ ఏలూరులో ఎంపీగా నిలబడి ఇక్కడ పనిచేస్తాం. కంఫర్ట్ జోన్ లేకుండా పనిచేస్తాం. ఎప్పుడు కూడా కంఫర్ట్ జోన్ వదిలేసి పనిచేయండి, అవుట్ ఆఫ్ కంఫర్ట్ వెళ్ళండి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన కంఫర్ట్ జోన్ లేకపోయినా కంఫర్ట్ జోన్ వదిలేసి పనిచేస్తున్నారు. అలాగే కలెక్టర్ గారు ఉన్నారు, ఎస్పీ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళ కంఫర్ట్ జోన్ ని వదిలేసి పనిచేస్తుంటారు. ఎందుకంటే ఎక్కడ మనకి పొద్దులేసి ఉద్యోగం చేసుకొని ఇంట్లోకి వచ్చి ఈజీగా ఉండాలనేది కంఫర్ట్ జోన్. బయటికి వెళ్ళి పనిచేసి ఎట్లా ఒకటి సాధించాలి, ఏదో ఒకటి మనం పైకి రావాలి అనేది వాళ్ళు కంఫర్ట్ జోన్ వదిలేసి వెళ్తారు. ఇవాళ ఈ స్టేజ్ మీద అందరూ కూడా ఆ కంఫర్ట్ జోన్ వదిలేసి కష్టపడి ఉంటారు కాబట్టి ఈ పైకి వచ్చున్నారు. మీరు అందరూ కూడా ఫ్యూచర్ లో అందరికీ కూడా పైకి వచ్చేట్లు ఉండాలి. కానీ జస్ట్ ఏదో మనం పొద్దున ఉద్యోగం చేసుకున్నామా, రాత్రి ఉద్యోగం చేసుకున్నామా, వచ్చినామా అన్నట్లు కాకుండా ఎక్కడైనా మీకు ఆపర్చునిటీ రానివ్వండి, హైదరాబాద్ లో రానివ్వండి, బెంగళూరులో రానివ్వండి, చెన్నై పోండి, ఎక్స్ప్లోర్ చేయండి. ఒక లైఫ్ అనేది అంత ఎక్స్పీరియన్స్ చేయాలి. Life is also experience. ఇప్పటివరకు మీరు ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు, కాలేజ్లో ఫ్రెండ్స్ లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్స్పీరియన్స్ చేశారు. మీ అవుట్ ఆఫ్ కంఫర్ట్ వెళ్ళి కూడా ఎక్స్పీరియన్స్ చేయండి, అది కూడా చాలా చాలా ఆనందంగా ఉంటుంది. అది కూడా ఒక ఎక్స్పీరియన్స్. ఆ ఎక్స్పీరియన్స్ చేయాలి. ఎవ్రీ టైం లైఫ్ అనేది ఒక ఎక్స్పీరియన్స్. ఆ ఎక్స్పీరియన్స్ మీరు చేసుకుంటా మీ కంఫర్ట్ జోన్ వదిలేసిపోవాలని మీకు చెప్తున్నా. అలాగని మన ఏలూరు పార్లమెంట్ లో రావట్లేదని కాదు, ఆల్మోస్ట్ చాలా వరకు అప్లికేషన్స్ వచ్చినాయి. దాంట్లో ఆల్మోస్ట్ ఇప్పుడు మూడు ఫ్యాక్టరీలు ఆల్మోస్ట్ 450 కోట్లు ఇన్వెస్ట్మెంట్ తో 3 ఫ్యాక్టరీలు వచ్చినాయి. ఒకటి సాయి కన్స్ట్రక్షన్ బయోగ్యాస్ అని ఒక ఇండస్ట్రీ వస్తుంది ఆగిరేపల్లిలో. అలాగే food processing Ramana Singh Gopal food parks అని అదొక కంపెనీ 110 కోట్లు ఇన్వెస్ట్మెంట్ తో ఇప్పుడు ఇక్కడే మన ఏలూరు పార్లమెంట్ లో Nizividu కాన్స్టిట్యున్సీలో వస్తుంది. అలాగే వెంకటేశ్వర బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్, ఇది కూడా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్, వాళ్ళు కూడా 150 కోట్లు ఇన్వెస్ట్మెంట్స్. ఇవన్నీ కూడా కంపెనీస్ వస్తున్నాయి. ఏలూరులో కూడా ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఇంకా రావాల్సిన అవసరం ఉంది, ప్రయత్నం చేస్తా ఉన్నాం. అన్ని కూడా కంపెనీస్ వస్తున్నాయి, చాలా వరకు అప్లికేషన్స్ వచ్చినాయి. అలాగని చెప్పి ఆ కంపెనీస్ వచ్చే వరకు కూడా వెయిట్ చేయొద్దండి. మీకు ఈ ఆపర్చునిటీ మీరు అందరూ ఉపయోగించుకుంటారని మీ అందరికీ తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.